Andhraprabha ప్రేక్షకులకి నమస్కారం. భగవాన్ శ్రీ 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 పుట్టపర్తి సత్యసాయి బాబా మానవ జన్మ ఎత్తిన మహోన్నత వ్యక్తి. సత్యం, ధర్మం, సత్ప్రవర్తన, శాంతి, కరుణలను తన జీవన మార్గంగా ఎంచుకొని వాటిని ఆచరించి మానవాళికి ప్రవచించిన గొప్ప ఆధ్యాత్మికవేత్త. షిరిడి సాయి యొక్క తదుపరి జన్మనే సత్యసాయిబాబా వారని భక్తుల నమ్మిక. బాల్యం నుంచే భవబంధాలకు అతీతంగా ఎదిగి ఆధ్యాత్మికతకు తనను తాను అంకితం చేసుకున్న భగవాన్ సత్యసాయిబాబా తన ఆశ్రమాల ద్వారా ఆధ్యాత్మిక ప్రవచనాలతో భక్తులను అనుగ్రహించడమే కాక ఆసుపత్రుల ద్వారా ఖరీదైన వైద్యాన్ని కూడా పేదలకు ఉచితంగా అందించి వేలాది ప్రాణాలను నిలబెట్టిన మానవతామూర్తిగా చిరస్థాయిగా నిలిచారు. అనేక విద్యా సంస్థలను నెలకొల్పి ఉన్నత ప్రమాణాల విద్యాబుద్ధులతో ఎందరో విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది భారతావనికి మహోపకారం చేశారు. భగవాన్ సత్యసాయిబాబా వారు నెలకొల్పిన పలు సంస్థలు నేటికి అవే ప్రామాణికలతో అవే విలువలతో నడుస్తుండడం విశేషం. దాహంతో అలమటిస్తున్న అనంతపురానికి తాగునీరు అందించడం ద్వారా దాహార్తిని తీర్చిన అపర భగీరథుడైన భగవాన్ సత్యసాయిబాబా జయంతి సందర్భంగా భక్తులు ప్రపంచవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. కులమతాలకు అతీతంగా మానవత్వమే తన మతంగా బోధించిన భగవాన్ సత్యసాయిబాబా ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల పదకొండున శివైక్యం పొంది భౌతికంగా మనకి కనిపించకపోయినా ఆయన బోధనలు, ఆయన ప్రారంభించిన సేవా కార్యక్రమాలను, ప్రేమ కరుణలను విశ్వవ్యాప్తం చేస్తున్న భక్తుల రూపంలో ఆచంద్ర తారార్కంగా నిలుస్తాయి.
జీవా సత్యధర్మము శాంతి ప్రేమలతో నీ నిత్య జీవన యాత్ర సాగించు. జీవా సత్యధర్మము శాంతి ప్రేమలతో నీ నిత్య జీవన యాత్ర సాగించు. యత్న ప్రయత్నము మానవ ధర్మము జయాపజయములు దైవాధీనము. యత్న ప్రయత్నము మానవ ధర్మము జయాపజయములు దైవాధీనము. సత్య ధర్మము శాంతి ప్రేమలతో నీ నిత్య జీవన యాత్ర భక్తితోడ భగవంతుని తలచుచు నిత్య ధర్మములు నిర్వర్తించిన, భక్తితోడ భగవంతుని తలచుచు నిత్య ధర్మములు నిర్వర్తించిన అట్టి జనకునకు రాజయోగమును అందరాని మోక్షంబు పొందెనే. సత్య ధర్మము శాంతి ప్రేమలతో నీ నిత్య జీవన యాత్ర సాగించు. హృదయ భూములు సాగు చేయండి, మీ మనసు మడతగా గుణములేయద్దు. హృదయ భూములు సాగు చేయండి, మీ మనసు మడతగా గుణములేయద్దు. వివేకమను చలకోలను తీసి విశాలమగు మీ హృదయము దున్నుడు. సత్య ధర్మము శాంతి ప్రేమలతో నీ నిత్య జీవన యాత్ర సాగించు.
ఒక పేరు వినగానే పల్లవించును హృదయం, ఒక పేరు వినగానే ఆ నామ మంత్రం ఎంత మధురం, నామ మంత్రం ఎంత మధురం. శరణు సాయి శరణం, శ్రీ సత్య సాయి శరణం. పల్లవించును హృదయం ఒక పేరు వినగానే. ఆకలి ఎరుగము దప్పిక ఎరుగము స్వామిని చేరే యాత్రలో. ఆకలి ఎరుగము దప్పిక ఎరుగము స్వామిని చేరే యాత్రలో. అచటి గాలులు అచటి పువ్వులు ఎనోమునో చేనో, అచటి గాలులు అచటి పువ్వులు ఎనోమునో చేనో, ఎన్ని జన్మలు వేచేనో. పల్లవించును హృదయం ఒక పేరు వినగానే, ఆ నామ మంత్రం ఎంత మధురం, నామ మంత్రం ఎంత మధురం. శరణు సాయి శరణు, శ్రీ సత్య సాయి శరణు. పల్లవించును హృదయం ఒక పేరు వినగానే. అంతటి అలసట ఎటుపోయేను చిత్రావతి స్నానము చేయగా. అంతటి అలసట ఎటుపోయేను చిత్రావతి స్నానము చేయగా. అడుగు సాగని బడుగు కూడా పరుగులు తీసేను. అడుగు సాగని బడుగు కూడా పరుగులు తీసేను. ఆ గమ్యము చేరేను. పల్లవించును హృదయం ఒక పేరు వినగానే, ఆ నామ మంత్రం ఎంత మధురం, నామ మంత్రం ఎంత మధురం. శరణు సాయి శరణు.
మా సాయి మాటంటే జగతికి వేదమురా, మా సాయి మాటంటే జగతికి వేదమురా, మా తండ్రి పాటంటే ప్రగతి నినాదమురా, మా తండ్రి పాటంటే ప్రగతి నినాదమురా. రాయిలోన చూడమనెను దేవుని మనసాయి, రాయిలోన చూడమనెను దేవుని మనసాయి. దేవునిలో చూడొద్దని రాయిని వినబోయి, దేవునిలో చూడొద్దని రాయిని వినబోయి. తల్లి తండ్రి గురువు దైవం మనసాయేరా, తల్లి తండ్రి గురువు దైవం మనసాయేరా. సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా. మా సాయి మాటంటే జగతికి వేదమురా, మా సాయి మాటంటే ప్రగతి నాదమురా, మా తండ్రి బాటంటే ప్రగతి నినాదమురా. దండాలు సాయి దేవా గండాలు తీర్చవయ్యా, దండాలు సాయి దేవా గండాలు తీర్చవయ్యా. తల్లి తండ్రి గురువు దైవం మన సాయేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా. మా తండ్రి మాటంటే జగతికి వేదమురా, మా తండ్రి బాటంటే ప్రగతి నినాదమురా. ఇల్లు చక్కబెట్టరా దీపముండదా, ఇల్లు చక్కబెట్టరా దీపముండదా, కొండంత దేవుడు ఉండే మనకు అండగా, కొండంత దేవుడు ఉండే మనకు అండగా. నీ మీదే మాశ నీపైనే మా ధ్యాస, నీ మీదే మాశ నీపైనే మా ధ్యాస. తల్లి తండ్రి గురువు దైవం మన సాయేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా. మా సాయి మాటంటే జగతికి వేదమురా, మా తండ్రి బాటంటే ప్రగతి నినాదమురా. రాయిలోన చూడు భజను దేవుని మనసాయి, దేవునిలో చూడు అంతని రాయిని వినబోయి. తల్లి తండ్రి గురువు దైవం మనసాయేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా. తల్లి తండ్రి గురువు దైవం మనసాయేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా. తల్లి తండ్రి గురువు దైవం మనసాయేరా, సత్యం ధర్మం శాంతి ప్రేమ ఆయన శ్వాసేరా.